హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు మిగిలిపోయిన ఇడ్లీ పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తూ ఉంటారు. సో నేను కూడా ముందు మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో శనగపిండి అండ్ బొంబాయి రవ్వ, పెరుగు యాడ్ చేసి బోండాలు అయితే ప్రిపేర్ చేసేదాన్ని అన్నమాట. సో అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అనేది ఇంకా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఒక కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేసుకొని, తగినంత సాల్టును మరియు వాము యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందన్నమాట. సో ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ కరెక్ట్గా రావాలన్నమాట. అప్పుడే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా క్రిస్పీగా, క్రంచీగా వస్తాయన్నమాట బోండాలు. సో ఇలాగా మనం అన్నిటిని కూడా వీలైనంత రౌండ్ షేప్లో బోండాలుగా వేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసేటట్టుగా రొటీన్గా కాకుండా ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయి. మనం పెరుగు అది యాడ్ చేస్తే ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. నేనైతే ముందు అలాగే చేసేదాన్ని. సో ఫస్ట్ టైం ఇలాగ ట్రై చేశాను అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో తప్పకుండా ఇలాగ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ సింపుల్ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయి, హెల్ప్ఫుల్ అవుతుంది మీకు అని అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో బోండాలు అయితే 50% దాకా కుక్ అయిపోయినాయి. ఇలాగ నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని, హై ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచకుండా నిదానంగా లో ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్టయితే కనుక మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఫ్లేమ్ హైలో ఉన్నట్టయితే లోపలంతా పిండి పిండి ఉండిపోతుంది, పైన బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో మనకి స్లోగా కాల్చుకున్నట్టయితే ఇలాగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వేడివేడిగా పల్లి చట్నీలో కానీ పుట్నాల చట్నీలో కానీ పెట్టుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి వీడియో. Bye bye.